దేవాలయపు గోడలు అంటే దేహాదులు, రెండు శిలా విగ్రహపు భగవంతుడు. అటు దేవాలయపు గోడ దేహము అవంతా కూడా శిలాప్రతిమలు అవన్నీ కూడా ఎవ్రీథింగ్ బండరాయే. మూడోది ఖాళీ ప్రపంచము భగవంతుడు, అది కూడా ఏమీ చేయదు, ఎందుకంటే అది కూడా జడమే కాబట్టి. దాంట్లో ఆ దృష్టిలో అక్కడ ప్రత్యక్ష అంటే కన్ను యొక్క కన్ను తెరిచిందంతే. కన్ను యొక్క కన్ను తెరిచి తనలో తాను చూసుకుంటూ ఉంటుంది కానీ ఇంకో ప్రపంచం వైపు చూడదు. కాబట్టి దానికి ప్రపంచం లేదు. దేవాలయపు గోడ దృష్టి చూస్తే దృశ్యం ఉన్నట్టు చూపిస్తూ ఉంటుంది, కానీ దానికి ఆత్మ లేదు. కాబట్టి అది దానంతా అది ఏమీ చేయలేదు. శిలా విగ్రహపు భగవంతుడు అని అన్నాం కదా, దానికిలో దేహం లేదు కాబట్టి అది ఏమీ చేయదు. కాబట్టి అది జడమే, అది బండరాయే. ఖాళీ ప్రపంచం భగవంతుడికి ఏమో ఆ దృష్టి లేదు కాబట్టి అక్కడ దేహం లేదు, కాబట్టి అక్కడ కూడా ఏమి చేయడానికి వీల్లేదు. ఈ మూడు తరగతులు పెట్టాము. ఇక్కడ దేవాలయపు గోడలు అంటే దేహాదులు, శిలా విగ్రహపు భగవంతుడు అంటే ఆత్మ, అదే సదాత్మ చిదాత్మ. దేనికైనా సరే దాంట్లో దేహం లేదు, రంగు లేదు, రూపం లేదు, రామం లేదు, ఏమీ లేదు. అక్కడ కూడా ఎటువంటి దృష్టిలో అటువంటి ఏమీ లేదు. తనలో తానే చూసుకుంటూ ఉంటాడు ఆయన. అలా యోగ నిద్రలో ఉంటాడు. యోగ నిద్రలో లేచినా కూడా తనలో తానే చూసుకుంటూ ఉంటాడు. ప్రపంచం వైపు దృష్టి పోదు, తనకు ప్రపంచం లేదు అసలు. కాబట్టి అది బండరాయే, అది జడమే, నశ్వరమే. ఈ మహాప్రళయం వచ్చినప్పుడు అన్నీ కూడా నశిస్తాయి. కాబట్టి దేవాలయపు గోడలు దేహాదులు జడాలే, బండరాళ్లే. రెండవది శిలా విగ్రహపు భగవంతుడు. ఈ యొక్క ఆత్మగా ఉన్నటువంటి వాడైనా సరే, సదాత్మగా ఉన్నవాడైనా సరే, చిదాత్మగా ఉన్నవాడైనా సరే దానికి దేహం లేదు కాబట్టి ఏమీ చేయదు. రెండవ పార్ట్. మూడవ పార్ట్ వచ్చి ఇప్పుడు ఖాళీ ప్రపంచము భగవంతుడు అని అన్నా కూడా తనలో తాను చూసుకుంటూ ఉంటాడు. కానీ ప్రపంచాన్ని ధరించి ప్రపంచాన్ని ధరించి ప్రపంచానికి ఏమి చేయడు. అక్కడ చేసినట్టు చూపిస్తూ ఉంటాడు కానీ చెయ్యడు. ఖాళీ ప్రపంచము భగవంతుడని చూపిస్తూ ఉంటాడు. పురాణాల వరకే వచ్చింది, నువ్వు చూడలేదు కదా, నువ్వు చూసావా? చూడలేదు. చూడనప్పుడు పురాణం పక్కన పెట్టు, అవన్నీ పురాణాలే, పుక్కిటి పురాణాలే. అదే అయిపోయింది. అట్టా ఉంచండి. ఈ ప్రపంచంలో ఎన్ని హిందూ, క్రిస్టియన్, ముస్లిం, బౌద్ధిక్ ఇలా ఎన్ని రకాల మతాలు ఉన్నాయో ఆ మతముల దేవాలయములు, ఆ మతముల భగవంతుని శిలా ప్రతిమలు వెలసినవి అనేవి చెప్పినవి. అలాగే ప్రతిష్ఠించబడినవి అని చెప్పినవి కూడా ఈ రెండు కూడా ఈ ఖాళీ ప్రపంచము భగవంతుల్లోనే ఉన్నాయి అని చెప్పేవాళ్ళు అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నవి అనేవి కూడా అంతా జడమే. దేవాలయపు గోడలు ఏ కర్మలు చేయలేవు, చేయించలేవు, అవి సంపూర్ణంగా జడములు. అయినా ప్రతి గోడకు ప్రతి మానవుడు ముద్దాడి నమస్కరిస్తాడు. కనుకనే తన శరీరాన్ని తాకి, అనగా పసిపిల్లల శరీరాన్ని తాకి ముద్దాడి ఆ పసిపిల్లాడి శరీరానికి నమస్కరించే మనసు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అనిపిస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాడు. ఈ విధంగా సహజంగానే ముద్దాడి నమస్కరిస్తూనే ఉంటారు అందరూ కూడా. ఈ విధంగా ఈ శరీరాదులు జడమా, నశ్వరమా, అనశ్వరమా అనేవి ముద్దాడేటప్పుడు నమస్కరించేటప్పుడు ఏమీ ఆలోచించకుండానే చేసేస్తూ ఉంటాం. ఇక్కడ పాయింట్ ప్రతి క్షణము కూడా ఆలోచించి కర్మ చేయాలి అని భగవాన్ స్వర్ణహస్తాక్షరి బోధిస్తూ ఉన్నది. అనగా భగవాన్ శ్రీ రమణ మహర్షి భగవాన్ స్వర్ణహస్తాక్షరి అనే గ్రంథం ద్వారా బోధించారు. దాన్ని నేను అంటున్న వారు ఎంతవరకు కర్మలో పెట్టారు అని ఆలోచిస్తే తెలిసిన వారు కూడా తప్పులే చేస్తున్నారు. అనగా శరీరాన్ని ముద్దాడుతున్నారు, శరీరాన్ని ప్రేమిస్తున్నారు, శరీరాన్నే ఏదో తనది నాది అని చెప్పుకుంటూ ఉన్నారు, ఇది నా శరీరము అని చెప్పుకుంటూ ఉన్నారు, తన పిల్లవాడు నా పిల్లవాడు అని చెప్పుకుంటున్నారు, అహం మమ అనేది అక్కడ ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఇకపోతే తెలియని వారు ఎలాగో చేయలేరు, ఎందుకంటే తెలియని కారణం చేత అనేది రెండవ పార్ట్ ఉంది. అక్కడ తెలిసినా తప్పులే ఎందుకు ఇంకా చేస్తూనే ఉన్నారు అనగా ఈ సర్వప్రపంచం దేవాలయపు గోడలే, దేవాలయమే, దాన్ని ముద్దాడి నమస్కరించడం ఆపడం లేదు, సాగుతూనే ఉన్నది, అది సాగుతూనే ఉంది. రెండు, ఆ దేవాలయంలో స్వయంభూ అని అంటూ ఒకటి ప్రతిష్ఠించ చేయబడింది అని చెప్తూ ఉండే శిలా విగ్రహాలు అని ఆత్మ, సదాత్మ, చిదాత్మ అనేవి కూడా దేహం లేదు వాటికి, అందువల్ల అవి జడాలే, అవేమి చేయలేవు, దానంతట అవి ఏం చేయలేవు. కర్త ఎవరు, భోక్త ఎవరు, ఎవరు లేరు ఇక్కడ. కోట్లకు కోట్లు దానాలు చేస్తూనే ఉంటారు ఆ మనుషులు. నేను భగవంతునికే సమర్పిస్తున్నాము అనే భ్రాంతుల్లో భ్రమంలో జీవిస్తూనే ఉంటారు వాళ్ళు. ఆ విధంగా ఎవరికి ఇచ్చుకుంటున్నారో ఆ విధంగా ఈ ప్రపంచంలో నిక్షిప్తమైన ఆత్మ సదాత్మ, చిదాత్మ జడము, బండరాయి. కారణం వాటికి దేహం లేదు, దేహంతో ఏమి చేయటానికి లేదు అవకాశం. ఆ విధంగా దృష్టిలో దేహం లేదు కనుక బండరాయి ఏమీ చేయదు అది. ఈ ప్రపంచం ఎలా సాగుతోంది అంటే ఆటోమేటిక్ మిషన్ దానికి అదే జరిగిపోతుంది, ప్రకృతి దానికి అదే జరిగిపోతూనే ఉంది. ప్రారంభం ఎక్కడో, ఆ మధ్యం ఎక్కడో, అంతం ఎక్కడో అర్థం కాని పొజిషన్లో ఉంది. ఆది మధ్యాంత రహితంగా ఈ ప్రపంచం సాగిపోతూనే ఉంది. మూడు, ఖాళీ ప్రపంచపు భగవంతుడు ఇది దృష్టి మీద ఆధారపడి ఉంది. దృష్టిలో ఖాళీ ప్రపంచం ఉంటే ఖాళీ ప్రపంచం ఉన్నది. ఎవరికి దృష్టిలో ఖాళీ ప్రపంచం ఉన్నదో వారికి ఉన్నది, ఎవరికి దృష్టిలో ఖాళీ ప్రపంచం లేదో వాళ్ళకి లేదు. కాబట్టి ఈ ప్రపంచంలో ఎంతమందికి ఈ ప్రపంచంలో ఎంతమందికి ప్రపంచపు దేవాలయపు గోడలు అంటే ఈ యొక్క శరీరాదులు భగవంతునిగా దర్శనమిస్తున్నానని చెబుతున్నారు? ఆన్సర్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం. ఎందుకని? స్వార్థంతో చెప్పేవారే నమ్మించి ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ ఉన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వెళ్ళటాలు, ఎంతో కొంత హుండీలో వేసి తన పాపాన్ని కడుక్కుంటూ ఉన్నాను అని అనుకుంటూ మళ్ళా పాపాలే చేస్తూ ఉండటం, అబ్బా భగవంతునికి ఇచ్చేసాను రా, ఏ నాకు దోషం పోయింది, మళ్ళా పాపాలు చేసేయడం, అబద్ధాలు ఆడడం, కుట్రలు చేయడం, మళ్ళీ మోసాలు చేయటం, వాడి డబ్బు వీడు కాజేయడం, వీడి డబ్బు వాడు కాజేయటం, ఇల్లు మీద ఇల్లు కట్టుకోవడం, ఇదే తంతు అయిపోతుంది. ఆ విధంగా రెండు, ప్రపంచంలో ఎంతమందికి శిలాఫలకం అను సదాత్మ చిదాత్మ భగవంతునిగా దర్శనమిస్తున్నాడు అని చెప్పగలుగుతున్నారు? ఆన్సర్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం. ఎందుకని? స్వార్థమే, అది కూడా స్వార్థంతో చెప్పేవారే. ఎందుకని ఈ విధంగా మొత్తం కూడా జీవనం కూడా వ్యాపారం అయిపోయిందిగా ఆ విధంగా. అందువల్ల కనుక ఈ బ్రాహ్మణులు పార్ట్నర్స్, దేవాలయపు శిలాఫలకాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు, ఈ యొక్క ఓనర్స్, మనుషులు మెంబర్స్. ఇదే జీవితం ఈ ప్రపంచంలో ఈ విధంగానే సాగిపోతూనే ఉన్నది. ఆ విధంగా ఇకపోతే మూడు, ఎంతమందికి ఖాళీ ప్రపంచం భగవంతుడు దర్శనమిస్తూ ఉన్నాడు, దర్శనమిస్తూ ఉన్నది? Answer zero point zero one percent. ఈ సర్వ ప్రపంచం సర్వ ప్రపంచం సదాత్మ చిదాత్మ ఆత్మ అని ఏదైతే ఉన్నదో అదంతా ఈ ఖాళీ ప్రపంచంలోనే ఉన్నాయి అనేవారు zero point zero one percent. వాళ్ళు నిస్వార్థంతో అంటున్నారు. నేను ఎవడను అని ఎవరు విచారణ చేస్తారో వారికి మాత్రమే తెలుస్తుంది అని వారు చెబుతూ ఉన్నారు. ఈ మిగతా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది నేను ఎవడను అనే విచారణ చేయాలని అసలు అనిపించదు. ఆ అనిపించని వారందరూ కూడా ఆ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది స్వార్థపరులే. ఈ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం స్వార్థపరుల నుండి దూరంగా జరగాలని భగవాన్ స్వర్ణహస్తాక్షరి స్పష్టంగా వివరిస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని ఆచరించేవారు వారితో సంఘం చేయకుండా దూరంగా ఉండండి అని చెప్తోంది. ఆ స్వార్థపరులతో సంఘం చేయకూడదని నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఆస్తికులు నాస్తికులు అంటున్నారు. ఈ ఆస్తికులు అనేవాళ్ళు ఎవరు? స్వార్థంతో కర్మలు చేసేవాళ్ళు ఆస్తికులు కానేరరు, వారంతా కూడా నాస్తికులే అవుతారు. ప్రతిబింబపు అయినటువంటి ప్రపంచం దృష్టితో చూస్తే వాళ్ళు ఆస్తికులుగా కనబడతారు. బింబ దృష్టి అంటే తన దృష్టి తా తన యొక్క ప్రత్యక్ష కన్ను యొక్క కన్ను తెరచి తన్ను తాను చూసుకుంటే తను స్వార్థంతో చెబుతున్నానా నిస్వార్థంతో చెబుతున్నానా అని తనను తాను ప్రశ్నించుకుంటే చెప్పేటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో వాడు మరి స్వార్థంతో చెబితే నాస్తికుడు అవుతాడు, నిస్వార్థంతో చెప్తే ఆస్తికుడు అవుతాడు. అలాగే నాస్తికులు అని చెప్తున్నారు, అది కూడా అంతే, సేమ్ అదే పాయింట్. ప్రత్యక్షు తన యొక్క కన్ను తన యొక్క కన్ను యొక్క కన్ను తను తెరిచి తనను తాను చూసుకొని చెప్పితే ఆస్తికుడా నాస్తికుడా అని అర్థమైపోతుంది. నిస్వార్థంతో కర్మలు చేసేవారు ఆస్తికులు అవుతారు, వారే ఆస్తికులు, నాస్తికులు కారు. ప్రతిబింబ దృష్టిలో చూసేవాళ్ళు నాస్తికులు అని పిలువబడుతూ ఉంటారు, అంతే తప్పితే వాళ్ళే ఆస్తికులు. నిస్వార్థంతో కర్మలు చేసేవాళ్ళంతా కూడా ఆస్తికులే అవుతారు, స్వార్థంతో కర్మలు చేసేవాళ్ళంతా కూడా నాస్తికులు అవుతారు. ఇది ఈ యొక్క సారాంశం. నేను నాస్తికుణ్ణి, ఈ నేను అనేటువంటిది ఇప్పుడు నేను నాస్తికున్నా ఆస్తికున్నా అంటే మరి నాస్తికుణ్ణి అని ప్రపంచం దృష్టిలో చెప్తే మాత్రం నాస్తికుణ్ణి అవుతాను, ప్రతిబింబ దృష్టితో చూస్తే నాస్తికుణ్ణి అవుతాను. బింబ దృష్టి ప్రత్యక్షు కన్ను కాకుండా కన్ను యొక్క కన్నుతో చూస్తే నేను ఆస్తికుణ్ణి అవుతాను. ఈ విధంగా మాట్లాడాడంటే వీడు నాస్తికుడురా అంటాడు. అంటే ప్రతిబింబ దృష్టి, వాడు స్వార్థంతో ఉన్నాడు కాబట్టి వాడి జీవనం ఆగిపోతుంది ఇట్లాంటి మాటలు కనుక ఎవడన్నా వింటే అని చెప్పేసి వాడు ఏమంటాడు, నాస్తికుడురా అంటాడు. స్వార్థంతో వాడు బతుకుతున్నాడు కనుక వాడి జీవనానికి గండిపడుతుందనే ఉద్దేశంతో వీడు ఏమంటాడు, నాస్తికుడు అంటాడు. నిస్వార్థంతో చెప్పే మాటలు ఎవడైతే వింటాడో వాడు ఆస్తికులుగా పిలువబడతారు. ఎవరైతే దాన్ని ఆ విధంగా ఉంటారో, నిస్వార్థమా స్వార్థమా ఒకటే పాయింట్ ఇక్కడ ఉన్నది. కాబట్టి ఆ స్వార్థంతో ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో, భార్య ఉన్నా సరే వాళ్ళు దూరంగా జరగటమే, ఎవడున్నా సరే అసలు వాళ్ళు అసలు ఏ బంధము లేదు అనేటువంటిది కన్ఫర్మేషన్ ఇదివరకే వచ్చింది కదా. కాబట్టి ఈ వ్యవహారం ఎట్లా ఉంటుందంటే వ్యవహారంలో కూడా దూరంగా జరగాలి. ఎందుకు జరగాలి దూరంగా? వాళ్ళు స్వార్థంతో ఉన్నారు, వాళ్ళు నిన్ను పట్టించుకోరు, అర్థమైపోయింది కదా, దూరంగా ఉండు. దూరంగా ఉండడమే ప్రశాంతమైన పని. కాబట్టి ఎవరు స్వార్థంతో బతుకుతున్నారు, ఎవరు నిన్ను పోటాడుతున్నారు, ఎవరు నిన్ను తిడుతున్నారు, ఎవరు నిన్ను అదిరిస్తున్నాడు, ఎవరు నిన్ను అవమానిస్తున్నారు, ఎవరు వాళ్ళు స్వార్థంతో బతికేవాళ్ళు. మరి నేను ఎవరిని తెలుసుకున్నవాడు ఎట్లా ఉండాలి? నిస్వార్థంతో ఉండాలి. మరి స్వార్థంతో స్నేహం చేయాలా? అక్కర్లేదు. వాళ్ళతో స్నేహం చేయాల్సిన అవసరం, దూరంగా జరుగు, దూరంగా పో. దూరంగా పోవడమే, ఏం ఆలోచించక్కర్లా, దూరంగా వెళ్ళిపోవడమే. నాకు స్వార్థపరమైన వారు వద్దు. ఎందుకయ్యా కాశీ వెళ్తున్నావు? స్వార్థంతో ఉండేవాళ్లే ఉన్నారు అక్కడ ఎక్కడ చూసినా. మరి కాశీ ఎందుకు పోతున్నావు? అవయవదానం చేసి నా యొక్క శరీరాన్ని చాలించడానికి పోతున్నానండి, నిస్వార్థమైన పని అది. ఎందుకని ఇదంతా ప్రపంచం అంతా స్వార్థమే ఉంది, ఈ స్వార్థమైన మనుషులతో నేను ఉండలేను, వాళ్ళు చెప్పినట్టు నేను వినాలట, ఇది ఎక్కడి గొడవ నేను ఎవడినని విచారణ చేసిన తర్వాత నేను నేనుగా ఉండాలి అంటే నిస్వార్థంగా బతకాలి అనే విధానం కనపడుతోంది అక్కడ. సత్యమే చెప్పవలెను. అక్కడ స్వధర్మంలో కుట్రలు మోసాలు చేయరాదు అని శాస్త్రం స్పష్టంగా చెబుతూనే ఉన్నది ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో. దాన్ని వదిలిపెట్టేసి వాళ్ళు స్వార్థం కోసం దాన్ని అంతా కూడా మార్చి పారేసి వాళ్ళు చెత్త వచ్చినట్టు బతుకుతున్నారు. స్వార్థంతో బతికే వారికి దూరంగా ఉండమనే చెప్తోంది శాస్త్రం. శాస్త్రం చెబుతోంది, భగవాన్ శ్రీరమణ మహర్షి బోధిస్తూనే ఉన్నారు. నేనెవడు విచారణ అనే గ్రంథం కూడా స్పష్టంగా చెబుతోంది. బాబు నేనెవడనో తెలుసుకున్నావా? తెలుసుకున్నావా? అయితే ఇప్పుడు ఏం చేయాలి? నీ స్వార్థంగా ఉండు. ఎప్పటి నుంచో అట్టగే ఏడుస్తున్నా కదా, వాళ్ళు రానిమట్ల వాళ్ళు రానిపోతే వదిలేసి దూరంగా ఉండు, వాళ్ళకి దూరంగా జరుగు. దూరంగా జరగటమే ఒకే ఒక్క మంత్రం, దూరంగా జరగటమే అంతే, ఇంకేం చేయగల. వాళ్ళకి దూరంగా ఉండటమే. ఏ మనిషిని చూసినా స్వార్థపరుడే. ఎందుకని వాడిని చూడు, నీ దగ్గర ఏమన్నా ఉంటే అక్కడ చిట్టి చిలకమ పెడితేనే ఆ పిల్ల వచ్చి వింటుంది, లేదా అమ్మ పోతా అమ్మ పోతా అంటుంది. స్వార్థమే. అది టీవీలో పెట్టలేదనుకో డొర్రని పారిపోతుంది. స్వార్థం లేకపోతే ఎవడు నీ దగ్గరికి కూడా రానివాడు. నువ్వేమన్నా వాడి వల్ల నీ వల్ల వాడికి రూపాయి వస్తుందా? స్వార్థమే. రూపాయి రావట్లేదా? తీసి అవతల పారేస్తాడు, అవతల పో, నువ్వు అక్కర నాకు. ఆ స్వార్థమైన మనుషులతో నీకు వద్దు, దూరంగా జరుగు, దూరంగా జరుగు అనేది విధానం ఇక్కడ. కాబట్టి దూరంగా జరుగుతున్నాము. ఎప్పుడు దూరంగా జరుగుతాము? ఏ క్షణంలో దూరంగా జరుగుతామో జరుగుతాము, దూరంగా జరిగిపోతాం. స్వార్థంతో మనం సహవాసం చేయకూడదు, సంఘం చేయకూడదు అని భగవాన్ స్వర్ణ హస్తాక్షరి స్పష్టంగా చెప్పింది. భార్య కాని భార్యతో మనకి ఎందుకు సంఘం, ఎందుకు అక్కర్లా. తమ్ముడు కాని తమ్ముడు అంటే వాడు అసలు అసలు బంధమే లేదు. ఖాళీ ప్రపంచం. ప్రత్యక్షు అంటే కన్ను యొక్క కన్ను, ఉదయాత్ ప్రచోదయాత్, అసలు ఉన్న మంత్రం అంతా అక్కడే ఉంది. ప్రచోదయాత్ ప్రచక్షు ఉదయాత్ ప్రచోదయాత్ అయిపోయింది. షూ అనేది ఇంప్లైడ్ కింద పెట్టారు, ప్రచోదయాత్ అయింది. కాబట్టి కన్ను యొక్క కన్ను తెరిచిన తర్వాత ఇక స్వార్థంతో బతకడానికి కావాల్సిన అవసరమేం లేదు కదా, లేదు. కాబట్టి బతకక్కర్లా. వాళ్ళదో వాళ్ళది, నీదో నీది. వాళ్ళ స్వార్థ వాళ్ళంతా స్వార్థపరులు, వాళ్ళు మారరు, నేను వాళ్ళు విచారణ చెయ్యరు, వాళ్ళకు స్వార్థమే పరమార్థం. వాళ్ళ దోన వాళ్ళు వేయడమని, నీకు నిస్వార్థమే పరమార్థం, నీ దోన నువ్వు ఏడు, దూరంగా జరుగు. కాశీకి పోతావో నైమిషారణ్యం పోతావో నీ దోన నువ్వు సైలెంట్గా వెళ్ళిపోవడమే. అయితే అందరికీ తెలియజేసి వెళ్ళడం అనేది ధర్మం కాబట్టి పిరికి వాళ్ళగా పోవడం ఇష్టం లేదు కనుక అందరికీ తెలియజేసి పోతున్నాం.
దూరంగా జరుగుతున్నాం. వీళ్ళంతా స్వార్థపరులు, భార్య కూడా స్వార్థపరురాలే. వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు, నువ్వు నోట్లో ఏలేసి కూర్చుంటావా ఇంట్లో అని అడుగుతోంది ఆవిడ. అందువల్ల నువ్వేం చేయాలా? నాకు సంబంధం లేదు, నిస్వార్థంగా ఉండాలి. అసలు శాస్త్రం ఒక పక్క బోధించింది. బ్రాహ్మణ యొక్క స్వధర్మం ఏమిటి? కుట్రలు చేయకుండా, మోసాలు చేయకుండా, అబద్ధాలు ఆడకుండా బతుకో అయ్యా బాబు, అదే నీ యొక్క స్వధర్మం అని చెప్పింది శాస్త్రం. భగవద్గీత స్పష్టంగా చెప్పింది. మరి వీళ్ళంతా ఎందుకు వదిలిపెట్టేశారు? అది ఆచరిస్తే వాళ్ళు నోట్లో మెతుకులు ఉండవు, ఆ ఇల్లు కట్టుకోవడం ఉండదు, ఇల్లు పైన ఇల్లు కట్టుకోవడం ఉండదు, ఇల్లు పైన ఇల్లు కట్టుకోవడం ఉండదు, పిల్లలకి తిండి బట్ట ఇల్లు ఏమి ఉండదు, వంద మంది పిల్లలు కానీ వీళ్ళు ఆపరేషన్ చేసుకోకుండా ఉండాలని చెప్పి శాస్త్రం వాళ్ళ వాళ్ళ శాస్త్రం కొత్త శాస్త్రం ఏదో చెప్పిందట. ఈ శాస్త్రాల్లో ఎక్కడ లేవు. బాల్య వివాహం చేయడం ఎక్కడ శాస్త్రంలో లేదు. బాల్య వివాహం అయిపోయిన తర్వాత వాడు వంద మంది పిల్లల కన్నా సరే ఆపరేషన్ చేయించుకునే విధానం ఎక్కడ లేదుట. కాబట్టి వాళ్ళ శాస్త్రం కొత్త శాస్త్రం వచ్చింది. మరి ఎక్కడ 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 ప్రపంచంలో ఎక్కడ లేని శాస్త్రంలో కొన్ని చెప్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ శాస్త్రంలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ శాస్త్రం కొత్త శాస్త్రం, గురువులు బోధించిన శాస్త్రం ఉంటుంది. గురువులు వాళ్ళకి స్వార్థ గురువులు కూడా స్వార్థపరమైన గురువులు ఉన్నారు ఈ ప్రపంచంలో. వాళ్ళు చెప్పినది వీళ్ళు ఆచరిస్తూ ఉంటారు. ఆ శాస్త్రం వాళ్ళు కొత్తగా రచించుకున్నారు, వాళ్ళు సపరేట్గా రచించుకున్నారు. భగవద్గీత అనేది వాళ్ళ శాస్త్రం కాదు, రామాయణం వాళ్ళ శాస్త్రం కాదు, పితృవాక్య పరిపాలన శాస్త్రం కాదు, మహాభారతం శాంతి పర్వం ఆపద్ధర్మ పర్వంలో స్పష్టంగా చెప్పి ఉన్నాయి ఇవన్నీ కూడా. మరి అవన్నీ కూడా ఆచరణ చేసేటువంటి విధానం లేదు కనుక అది కూడా వాళ్ళకి శాస్త్రం కాదు. భగవద్గీత శాస్త్రం కాదు, రామాయణం శాస్త్రం కాదు, భారతం శాస్త్రం కాదు. కానీ వాటికి మాత్రం వింటూ ఉంటారు, ఊరికే ఆచరించరు. కాబట్టి వాళ్ళంతా కూడా స్వార్థపరులే, ఆచరించేవాళ్ళు కాదు. కాబట్టి కాబట్టి వాళ్ళు ఆచరించేది వేరే శాస్త్రం, వాళ్ళ శాస్త్రం వేరే శాస్త్రం. అబద్ధాలు ఆడే శాస్త్రం ఒకటి ఉంది, కుట్రలు చేసి మోసాలు చేసి ఆ ఇల్లు మీద ఇల్లు కట్టుకొని వీడి నోట్లో వాడు అన్నం పెడతాడు, వీడి నోట్లో వాడు అన్నం పెడతాడు, వాడి నోట్లో వీడు అన్నం పెడతాడు, వీడు ఆ శాస్త్రం వీళ్ళది. వీళ్ళు అసలు ఏ శాస్త్రానికి సంబంధం లేని శాస్త్రంలో కొత్త శాస్త్రంలో అడుగుపెట్టి అక్కడ ఉంటున్నారు వాళ్ళంతా కూడా. ఈ బ్రాహ్మణులంతా కూడా అంతే, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది అలాగే ఉన్నారు. నేను బ్రాహ్మణుని కాదు, క్షత్రుని కాదు, శూద్రుని కాదు, వైశ్యుని కాదు, ఈ నేను అనే సబ్జెక్ట్లో ఎవడు కాదు. కాబట్టి నేను ఏ విధంగా ఉండాలి? నిస్వార్థంతో ఉండాలి. తండ్రి అలాగే చెప్పాడు, పితృవాక్య పరిపాలన వచ్చాక వచ్చింది. చిన్నప్పటి నుంచి ఏం చెప్పాడు? బాబు నీతిగా ఉండరా, బాబు నిజాయితీగా ఉండరా, బాబు ధర్మంగా ఉండరా, బాబు న్యాయంగా ఉండరా, నా పరువు చెడగొట్టకాకురా, నేను ఇట్టా ఉన్నాను రా, నువ్వు కూడా అట్టాగే ఉండాలిరా. మరి పెద్దవాడికి ఎందుకు చెప్పలేదు? రెండో వాడు ఎందుకు చెప్పలేదు? నాలుగో వాడికి ఎందుకు చెప్పలేదు? ఐదో వాడికి ఎందుకు చెప్పలేదు? నాకు అక్కడికే ఎందుకు చెవులో దూరి మరీ అదే మిరుగురు పురుగు దూరినట్టు ఆ పురుగేదో తిరిగినట్టుగా ఒకటే గుర్రని నా చెవు చుట్టూ తిరిగి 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 చెప్పి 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 చెట్ట తిరిగి ఏ ప్రైవేట్ ఉద్యోగానికి పోయినా సరే మా నాన్న నీతి నిజ ధర్మ న్యాయంగా ఉండమన్నాడు, మీరేమో ఇట్లా డిస్కౌంట్ ఓచర్లు రాసి అబద్ధాలు ఆడి నా చేత అబద్ధ ఓచర్లన్నీ పెట్టిస్తున్నారు, నేను అందరికీ చెప్పేస్తాను, యజమానికి చెప్పేస్తాను, అయితే నీకు ఎవరు అన్ఫిట్ లెటర్ ఇచ్చి నీకు జీవితంలో ఎక్కడ ఉద్యోగం రాకుండా చేస్తాను అని శంకర శనక్కాయల వెంకటనారాయణ గారు స్పష్టంగా పెద్దగా అరిచి చెప్పేశాడు.
అందువల్ల రిజైన్ చేసి బయటకు వచ్చేసాం. అట్లా చేస్తాడు అని చెప్పిన తర్వాత రిజైన్ చేసి బయటకు వచ్చేసాం. ఎక్కడ చేసినా అదే కదా, నీతి నిజ ధర్మ న్యాయంగా ఉండు, నీతి నిజ ధర్మ న్యాయంగా ఉండు. పితృవాక్య పరిపాలన రామాయణం చెప్పింది కదా, పితృవాక్య పరిపాలన అని చెప్పి. మరి ఆ ప్రకారంగా ఉన్నాము. నా దోషం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. కానీ ప్రపంచం ఎందుకు నన్ను దూషిస్తుంది? వాళ్ళ శాస్త్రం వేరే ఉంది. భగవద్గీత శాస్త్రం కాదు, రామాయణం శాస్త్రం కాదు, మహాభారతం శాస్త్రం కాదు. వాళ్ళ శాస్త్రం వేరే శాస్త్రం, కొత్త శాస్త్రం ఉంది. ఆ శాస్త్రంలో ఉంటారు. ప్రపంచం అంతా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది అలాగే ఉంటారు. కాబట్టి వాళ్ళకి దూరంగా జరగటమే, అంతకు మించి మార్గం లేదు. కాబట్టి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది రాబోతోంది. అదే చివరి రోజు అవ్వచ్చు, చెప్పలేము. ఆ రోజే కాశీకి వెళ్ళిపోవచ్చు. అవయవ దానం ద్వారా ఈ శరీరాన్ని వదిలించు వదిలించుకోవడం కావచ్చు. ఈ శరీరం నాకు భారంగా ఉంది, నేను నాకు భారంగా ఉన్నాను, అందువల్ల ఆ విధంగా చేయబోతున్నాను. అవయవ దానం ద్వారా శరీరాన్ని చాలించడం జరుగుతుంది. DONEPUDI BALA RAMA MURTHY అనేటువంటి ఒక ప్రపంచం దృష్టిలో ధూర్తుడు, బింబ దృష్టిలో మంచివాడు. బింబ దృష్టిలో మంచివాడు ఎందుకంటే నీతి నిజ ధర్మ న్యాయం, వంచన చేసిన వాడు తిరిగి వంచన చేయడమే ధర్మం అనేది కూడా ఆపద్ధర్మ శాస్త్రంలో ఉంది. ఎవరైతే నిన్ను మోసం చేస్తారో వాళ్ళు నువ్వు తిరిగి మోసం చేయరా నాయనా అని చెప్పి ఆపద్ధర్మ శాస్త్రంలో ఆ మాట ఉంది. అది కూడా సద్గుణ సంపద అనే గ్రంథం ద్వారా పితృవాక్య పరిపాలనగానే అది వచ్చింది. తండ్రి ఇచ్చాడు ఆ వాక్యం పైగా నీకు, బాబు ఎవరినైనా మోసం చేస్తున్నారా తిరిగి మోసం చేయి, ధర్మమే అది కూడా ఆపద్ధర్మ పర్వంలో ఉంది, చూసుకోపో అది స్పష్టత ఇచ్చేశారు అప్పుడే. కాబట్టి నువ్వు ఆపద్ధర్మ పర్వంలో ఉండేటువంటి ధర్మ ప్రకారంగానే ఉన్నావు. వంచన చేసిన వాడిని తిరిగి వంచన చేయడమే ధర్మం అనే దాంట్లోనే ఉన్నావు. నీ దోషం లేదు ఇక్కడ. ఉందనుకునేవాడు ప్రతిబింబ దృష్టితో చెప్తున్నారు. బింబ దృష్టితో చెప్తే ఎవడు అండో ఆ విధంగా. బింబ దృష్టి వాళ్ళకి లేదు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మందికి వాళ్ళకి లేదు, బింబ దృష్టి లేదు, ప్రతిబింబ దృష్టే ఉన్నది. వాళ్ళు శరీరాన్నే చూస్తున్నారు, ఆ శరీరం నేను అనుకుంటున్నారు. ఆ కాబట్టి అది ప్రతిబింబ దృష్టి. వాళ్ళకి ఏ దృష్టిలో ఏది కనబడదు. దృష్టి దృష్టినే చూస్తే అది బింబ దృష్టి. దృష్టిలో కనపడేవన్నీ కూడా ప్రతిబింబ దృష్టి. దృష్టిని దృష్టినే చూసుకుంటే బింబ దృష్టి. కాబట్టి ఆ ప్రతిబింబ దృష్టితో ఉండే వాళ్ళతో దూరంగా ఉండే వాళ్ళంతా స్వార్థపరులు, మొత్తం స్వార్థపరులే. మొత్తం యావత్ ప్రపంచం అంతా కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది స్వార్థపరులే. కాబట్టి వీళ్ళకి దూరంగా వెళ్ళిపో. ఈ ఈ ప్రపంచం ఇక్కడితో నీ యొక్క జీవితం అంతం అనమాట లెక్క. అది ఈ యొక్క సారాంశం విధానం కూడా వివరంగా చెప్పడం జరిగింది. ఓం నమో భగవతే శ్రీరమణాయ, ఓం నమో భగవతే శ్రీరమణాయ.